అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to Durga home talks. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే 500 subscribers ayaaru. అందుకని ఇలా మీ ముందుకు వచ్చి మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకోవాలని, నా సంతోషానికి కారణమైన మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకోవడానికి మీ ముందుకు వచ్చాను. మీ అందరికీ పేరు పేరున నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. మీ అందరి అభిమానం నా పైన ఇలా ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాగే నన్ను ముందుకు నడిపిస్తారని, మీ సపోర్ట్ నాకు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను. మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ నన్ను ఎంతగానో ప్రోత్సహించారు. 500 subscribers ayaaru. ఈరోజు వీడియోలో మార్గశిర మాసంలో శ్రీచక్ర ముగ్గు ఎలా వేశానో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇలా రెండు త్రికోణాలు వచ్చాయి. ఇలా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా త్రికోణాలను వేసుకోవాలి. మార్గశిర మాసంలో గురువారం రోజు పీటలపైన కానీ పూజ గదిలో కానీ ఇలా వేసుకుంటే అమ్మకు, లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ప్లీజ్. కొత్తవారు మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేయండి. మరొక్కసారి మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. మీ బంధువులకు, ఫ్రెండ్స్కు అందరికీ షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ దుర్గను. చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదములు.